భర్త ఏ మూడ్లో ఉన్నా భార్య చెప్పకూడని రహస్యాల కథ. ఇది సమాజంలో భార్యాభర్తల మధ్య సంబంధాలపై, విశ్వాసంపై మరియు జాగ్రత్తలపై చాణక్యుడు చెప్పిన నెతికల్ విజ్డమ్‌ను ఆధారంగా తీసుకొని రాసినది. Chanakya Niti కథ: రహస్యాల వెనుకున్న జ్ఞానం. పూర్వం విజయనగరంలో వరుణ్ అనే విజ్ఞవంతుడు ఉండేవాడు. అతడు ధనవంతుడే కాదు, తత్వవేత్త కూడా. అతని భార్య దీప్తి సహనశీలి, గౌరవసూచకురాలు. కానీ వరుణ్ వద్ద కొన్ని రహస్యాలు ఉండేవి. రాజకార్యాలు, వ్యాపార ఒప్పందాలు, వ్యక్తిగత లోపాలు. ఇవన్నీ అతను భార్యతో పంచుకోలేదు. ఒకసారి దీప్తి అతనిని ప్రశ్నించింది: నీవు నన్ను ప్రేమిస్తావు, కాని నీలోని కొన్ని విషయాలు నాతో ఎందుకు పంచుకోవడం లేదు? అప్పుడు వరుణ్ ఒక పుస్తకం తీసి చూపించాడు. అది Chanakya Niti. స్త్రీతో కొన్ని రహస్యాలు చెప్పకూడదు. ధన సంపద వివరాలు, వ్యూహాలు, అపకీర్తి సంఘటనలు, ఇతరుల పగలు, మనస్సులోని భయాలు. వరుణ్ ఆమెను చూసి నవ్వుతూ అన్నాడు: నువ్వు నన్ను ఎంతగా ప్రేమించినా కొన్ని విషయాలు నిన్ను కాపాడటానికి చెప్పుతున్నాను. నువ్వు మనసుకు పట్టేసుకుంటావు. నాకు నష్టం జరిగినా నీవు బాధపడతావు. అందుకే కొన్ని రహస్యాలు నేను నాలోనే ఉంచుకుంటున్నాను. అయినా దీప్తికి అర్థం కాలేదు. ఒకరోజు వరుణ్ వ్యాపారంలో నష్టం పాలయ్యాడు. కాని దీప్తితో చెప్పలేదు. ఆమె అతనిలో మార్పు గమనించి విచారించింది. చివకరు ఆమె తలచుకుంది: నేను అతనిని గౌరవించాలి, నమ్మాలి, అతనికి కారణముంటుంది. కాలక్రమేణా నష్టం తిరిగి లాభంగా మారింది. అప్పుడే వరుణ్ అన్నాడు: నీ నమ్మకమే నన్ను నిలబెట్టింది. నేను నీతో అన్ని విషయాలు పంచుకోకపోయినా నీ ప్రేమ నా ఆయుధమైంది. దీప్తి నవ్వింది: నీవు చెప్పనివి నేను కనుగొనాల్సినవి కావు. నీ శాంతి నా శాంతి. ఈ కథకు మూలంగా చాణక్యుని నీతి చెప్పేది ఏమిటంటే, ప్రేమ అనేది నిజమైనదైతే రహస్యాలు బరువుగా ఉండవు. కానీ అవి పంచే సమయం, స్థానం, పరిస్థితి జాగ్రత్తగా ఎంచుకోవాలి. ప్రతి విషయం చెప్పితే. మూలం చాణక్య నీతి ప్రబంధం నుండి. భర్తలు, భార్యలు ఒకరిపై ఒకరు నమ్మకాన్ని కలిగి ఉండాలి. కాని కొన్ని విషయాలు తమ మధ్య సంబంధాన్ని కాపాడేందుకు రహస్యంగా ఉంచడం అవసరం. ముఖ్యంగా భర్త తన ఆదాయ వివరాలు, పెట్టుబడులు పూర్తిగా చెప్పకూడదు. వ్యక్తిగతంగా చేసిన వ్యాపార సంబంధాలు భార్యతో పంచుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇతరులపై పగబట్టిన విషయాలు గోప్యంగా ఉంచాలి. చాణక్యుని జ్ఞానం ఆధునిక జీవితానికి మార్గదర్శకం.